హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి బియ్యపిండితో పూరీలు అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక వన్ కప్ వరకు బియ్యపిండి అయితే తీసుకున్నాను. అలాగే ఒక మిక్సర్ జార్ తీసేసుకొని దాంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక నాలుగు అల్లం ముక్కలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని, అలాగే కొద్దిగా ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఈ బియ్య పిండిని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడివేడి వాటర్ని వేసేసుకొని ఇలా ఒక స్పూన్ తీసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా పెద్ద సైజులో ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసేసుకొని కవర్కి కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మరో కవర్ని వేసేసుకొని చపాతీ కర్రతో ఇలా చేసేసుకోవాలి. మరీ పల్చగా అయితే రావండి ఇవి, మందంగా ఉంటేనే మంచిగా పొంగుతాయి అన్నమాట. పల్చగా అస్సలు చేయొద్దు వీటిని.
ఏదైనా ఒక బౌల్ తీసేసుకొని ఇలా రౌండ్ షేప్లో రావాలంటే ఇలా చేసేసుకున్నారంటే రౌండ్ షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మందంగా ఉంటేనే మంచిగా పొంగుతాయి ఇవైతే. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత, బాగా హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పల్చగా అయింది, సరిగ్గా పొంగలేదు ఇదైతే. అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. మందంగా వచ్చినవే పొంగుతున్నాయి అన్నమాట ఇవైతే. పల్చగా చేసిన అయితే అస్సలు పొంగట్లేదు. ఇంతేనండి, ఇలా ఫ్రై చేసేసుకున్నారంటే మన బియ్య పిండితో పూరీలు అనేవి రెడీ అయిపోతాయి.
ఇంతేనండి, చాలా సింపుల్గా బియ్యపిండి పూరీలు అయితే రెడీ అయిపోయాయి. భలే వచ్చాయండి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే అసలు పొంగనే లేదు. చూసారు కదా, అసలు చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. Thank you అండి. Thank you for watching.